Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి Telangana exams YouTube channel subscribe చేసుకోండి. మనం 50,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా Subscribe చేసుకుని నన్ను ఆదరించండి. అలాగే ఈ వీడియో లైక్ చేస్తే మీరు ఎక్కువ మందికి చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే మొన్న ఒక వారం రోజుల క్రితం మనం ఒక 5,000 పోస్టులు రెవెన్యూలో భర్తీ చేసే అవకాశం ఉంది. అది అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత జూనియర్ రెవెన్యూ ఆఫీసర్లు భర్తీ చేస్తారని చెప్పేసి నేను ఒక వీడియో ఇచ్చాను మీకు. అందులో కొత్తగా జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ లేదంటే మరో పేరు మీద కానీ 5,000 పోస్టులు భర్తీ చేస్తారు, ప్రభుత్వం క్రియేట్ చేస్తుందని చెప్పాను. దాని గురించి ఇంకొక అప్డేట్ అనేది వచ్చింది, అందుకే వీడియో అనేది నేను చేస్తున్నా. ఈ వీడియోలో ప్రభుత్వం ఎంతమంది జేఆర్ఓలను రిక్రూట్ చేసుకోబోతుంది, ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకోబోతుంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అంటే మేము మీకు బయట వాళ్ళకి నిరుద్యోగులకి ఇస్తే గతంలో విఆర్ఓస్ని ఎలా ఎగ్జామ్ని ఎలా నిర్వహించారు, ఇప్పుడు ఎలా నిర్వహించే అవకాశం ఉంది, అలాగే గతాల్లో విఆర్ఓలకు ఇచ్చినట్టే ఇంటర్ Qualification ఇస్తారా లేదంటే డిగ్రీ ఉంటుందా, ఇంటర్ అర్హత ఇస్తే గతంలో ఎగ్జామ్ విఆర్ఓ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది అసలు అని అలాంటి డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను నేను. వీడియో మొత్తం చూడండి. చాలామంది వీడియోని టోటల్గా చూడకుండా మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూసి లాస్ట్లో కామెంట్స్ పెడుతున్నారు, అర్హత ఏమి ఉండొచ్చు, ఎగ్జామ్ ఎలా ఉండొచ్చు, ఎన్ని పోస్టులు భర్తీ చేయొచ్చు అని. ఇవన్నీ చెప్తాను నేను. మొత్తం చెప్పిందంతా మళ్ళీ నేను కామెంట్ రూపంలో అడుగుతుంటారు. అందుకని మీరు మొత్తం వీడియో చూసారనుకో మీకు ఆ ప్రాబ్లం అనేది రాదు, ఎరేజ్గా అయ్యే అవకాశం అనేది ఉండదు. అలాగే మన Telangana exams YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. గతంలో గ్రామ స్థాయిలో మనకి విఆర్ఓలు విఆర్ఏల వ్యవస్థ అనేది ఒకటి నడిచింది. ఇది విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనేవాళ్ళు. దాంతో రెవెన్యూ వ్యవస్థ మొత్తం కూడా సాఫీగా నడిచిపోయేది. ఎందుకంటే ఈ వ్యవస్థలో, కానీ తర్వాత ఏమైందంటే ఈ వ్యవస్థలో అవినీతి జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసింది. అవినీతికి పాల్పడితే ఆ అధికారులను శిక్షించాల్సి పోయి మొత్తం వ్యవస్థనే రద్దు చేయడం వల్ల ఇప్పుడు గ్రామాలలో చాలా ఇబ్బందులు అనేది ఏర్పడ్డాయి. గ్రామ స్థాయిలో రెవెన్యూ యాక్టివిటీస్కి చాలా ప్రాబ్లం అయిపోయింది. అది ఎట్లా అంటే దానికి కారణాలు ఏంటి అంటే ఇప్పుడు విద్యార్థులు కానీ, తర్వాత వీళ్ళు కానీ, ఎవరు మన రైతులు కానీ, వీళ్ళందరికీ కూడా ఇతర వర్గాలు కానీ రెవెన్యూ సర్టిఫికెట్లు రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్స్ లాంటి సర్టిఫికెట్లు అవసరం అవుతున్నాయి విద్యార్థులకి. రైతులకైతే పహణీ నకళ్ళు, తర్వాత ఇంకా ఇతర భూమి సంబంధితటువంటి సర్టిఫికెట్లకి ఇబ్బంది అయితే ఎదురవుతుంది. ఇలా ఈ మీ సేవలు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు గ్రామాల్లో రెవెన్యూ అధికారులు లేకపోవడం వల్ల మండల స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ చుట్టూ ఆయనే అన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఆయన లేట్ చేస్తుంటే సర్టిఫికెట్ల కోసం తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ విద్యార్థులు తిరిగి తిరిగి అలసిపోతున్నారు. దీంతో ఇంకోటి ఏంటంటే ఏవైనా గ్రామంలో శాంతి భద్రతలు చెప్పినా కానీ, శాంతి భద్రతలు తలెత్తినా కానీ ఇబ్బంది అనేది ఎదురవుతుంది. అలాంటి పరిస్థితి లేకుండా అంటే ఏదైనా ఒక ప్రకృతి కలామిటీ వచ్చిందనుకోండి, చెరువులు గండ్లు పట్టడం, లేకపోతే ప్రకృతి విపత్తులు, ఏదైనా గోడలు గులే అవకాశం ఉంది, ఇట్లాంటివి ఉంటే అలర్ట్ చేయడానికి కానీ లేకపోతే కనీసం అధికారులకు ఎమ్మటే ఇమీడియట్గా సమాచారం ఇచ్చే వ్యవస్థ అనేది కూడా రెవెన్యూ వ్యవస్థ అనేది కూడా లేకుండా పోయింది. అందుకని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం 10,954 గ్రామాలలో జేఆర్ఓ పోస్టులు అవసరము. విఆర్ఓ కానీ జేఆర్ఓ కానీ లేదా ఇంకొక పేరు కానీ ఏ పేరైనా కానీ వాళ్ళైతే అవసరం అని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ అయింది. గతంలో ఉన్నటువంటి విఆర్ఓల మీద మరి వాళ్ళని తీసుకుంటారా? గతంలో విఆర్ఓలు ఏమంటే మమ్మల్ని మళ్ళీ తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నారు. కానీ వాళ్ళని తీసుకోవడంలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. వాళ్ళల్లో చాలామంది మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళల్లో తర్వాత కొందరు డిగ్రీలు చేసిన వాళ్ళు లేరు, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు లేరు. ఇంకా కొందరు విఆర్ఓలుగా చేయాలా, మాకు ప్రమోషన్లు వద్దా, మేము డిగ్రీలు అయ్యి కంప్లీట్ చేసిన వాళ్ళు మాకు ప్రమోషన్ ఇవ్వరా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి, క్వాలిఫైడ్స్కే అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కొత్తగా 10,954 పోస్టుల భర్తీపైన ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే 2024 ROR act రాబోతుంది కదా, రెవెన్యూ రికార్డ్స్ యాక్ట్. అంటే అసెంబ్లీలో దీనికి సంబంధించి నెక్స్ట్ అసెంబ్లీలోనే దీనికి సంబంధించినటువంటి బిల్లు ప్రవేశపెడుతున్నారు. ఈ బిల్లుతో పాటే జేఆర్ఓ పోస్టుల క్రియేషన్కి సంబంధించి బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశాలు అయితే అందులో కానీ లేదా కొత్తగా బిల్లు కానీ ప్రవేశపెట్టే అవకాశాలు అయితే బాగా ఉన్నాయి. అయితే గతంలో క్యాబినెట్ జరిగే సమావేశంలో ఈ నెలలో ఇంకొక నెక్స్ట్ వీక్లో ఉన్నట్టుంది క్యాబినెట్ సమావేశం. ఈ క్యాబినెట్ సమావేశంలో కూడా ఈ పోస్టులకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అంటున్నారు. పంచాయతీరాజ్ సంబంధించి కూడా ఏవో 350 పోస్టులు ఉన్నట్టు దాని మీద కూడా డెసిషన్ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వ్యవస్థలో అంతేకాదు 1 to 3 గ్రేడ్ల వరకు విభజించే ఛాన్స్ ఉంది. అంటే వీఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళు ప్రస్తుతం వేరు వేరు శాఖల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు క్వాలిఫైడ్ అభ్యర్థులు అంటే డిగ్రీ పాస్ అయిన వాళ్ళు లేదా ఇంటర్ పాస్ అయిన వాళ్ళు అట్లా ఏమైనా Qualification ఉంటే వాళ్ళని గ్రేడ్ 1 గ్రేడ్ 2 అని, ఇప్పుడు ఇంతకుముందు జూనియర్ పంచాయతీ అధికారులు అనేవాళ్ళు కదా, అట్లా ఆ టైంలోనే వీళ్ళని కూడా అట్లా ఏమన్నా గ్రేడ్లు చేసే అవకాశం ఉంది. అలా చేస్తే కొత్త వాళ్ళకి మాత్రం గ్రేడ్ 3 కింద వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అయితే పూర్వం పనిచేసే వాళ్ళందరినీ తీసుకునే అవకాశాలు లేవు. అందువల్ల మొత్తం 10,954 పోస్టులు డైరెక్ట్గా TGPSC ద్వారానే భర్తీ చేసే ఛాన్స్ ఉంది అని కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే మరి మొత్తం అంటే ఇప్పుడైతే మొత్తం పోస్టులు ఏమేమి ఉన్నాయి, 10,954లో ఎంతమందిని రిక్రూట్ చేసుకోవాలన్నది CCLA తేల్చాలి. రెవెన్యూ శాఖ అది ప్రభుత్వానికి నివేదిక పంపుతుంది. కొత్త పోస్టుల క్రియేషన్ కాబట్టి క్యాబినెట్ అనుమతి కావాలి. కొత్త పోస్టులకు పే స్కేలు, తర్వాత ఆర్థికంగా ఏం పేరు పెట్టాలన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆర్థికంగా ఎంత భారం అనేది ప్రభుత్వం మీద పడుతుంది, అలాగే న్యాయపరమైన అంశాలు ఏమున్నాయి అని, ఆర్థిక పరంగా అంశాలు ఏమున్నాయి, ఇలాంటివన్నీ కూడా దృష్టి పెడతారు. వాళ్ళ duty chart, job chart కూడా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే సర్వీస్ నిబంధనలు, నియామక విధానం, వీటన్నిటి మీద కూడా ఒక రిపోర్ట్ అనేది రెడీ అవుతున్నాయి. ఇక నిరుద్యోగులకు ఎలాంటి అవకాశం ఉంది, బయట నిరుద్యోగులకి ఎలాంటి అవకాశం ఉంది అంటే గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తే మొత్తం 10,954 పోస్టులు కూడా టోటల్గా భర్తీ అయ్యే అవకాశం ఉంది. లేదు వీఆర్ఓలకు ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం 7, 8 లేదా 9,000 వరకు కూడా పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఎగ్జామ్ ఎలా అని చాలామంది అడుగుతున్నారు. నేను పోయిన వీడియోలో కూడా చెప్పాను, ఒకవేళ డిగ్రీ Qualification ఇస్తే గ్రూప్ 3లో పెట్టే అవకాశం ఉందని చెప్పాను. అయితే మరి అసలు గతంలో విఆర్ఓల భర్తీకి ఎలాంటి ఎగ్జామ్ ఉంది, ఎలాంటి ప్యాటర్న్ తీసుకున్నారు అన్నది నేను ఈ వీడియోలో నేను చెప్తున్నాను. అందుకని వీడియో స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ ఎమ్మటే లైక్ బటన్ కొట్టిన వాళ్ళు అంటే ఇప్పుడు లైక్ బటన్ కొట్టండి. ఇట్లా లైక్ కొట్టడం వల్ల ఎక్కువ మంది లైక్ చేశారనుకో, మీరు చూసినమ్మటే లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియోని వేరే వాళ్ళకు కూడా యూట్యూబ్ రికమెండ్ అనేది చేస్తుంది అనమాట. అలాగే గతంలో విఆర్ఓల ప్రత్యేక భర్తీకి ప్రత్యేకంగా ఎగ్జామ్ అనేది నిర్వహించారు. గ్రూప్ 4తో సంబంధం లేకుండా స్పెషల్ ఎగ్జామ్ అనేది నడిచింది. అది ఎప్పుడంటే 2018లో. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్ని tspsc 2018లో నిర్వహించింది. అప్పట్లో 700 పోస్టులకి నోటిఫికేషన్ అనేది వేశారు. అప్పట్లో Qualification ఏముందయ్యా అంటే ఇంటర్ మాత్రమే ఉంది. క్లియర్గా ఇక్కడ ఇంటర్ Qualification మాత్రమే ఉంది. మరి ఇప్పుడు డిగ్రీ పెడతారా లేకపోతే విలేజ్ లెవెల్ పోస్ట్ కాబట్టి ఇంటరే Qualification ఉంచుతారా అన్నది చూడాలి. 90% నేను అనుకోవడం ఇంటర్ Qualification ఇస్తారేమో అని అనుకుంటున్నా. ఇస్తే మాత్రం చాలామంది అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కానిస్టేబుల్ పోస్టులు తప్పించి ఇంటర్ మీద ఏ Qualification పోస్టులు అనేవి లేవు. ఇది విలేజ్ లెవెల్ పోస్టే కాబట్టి ఇంటర్ Qualification ఇస్తే బాగుంటుందనే అనుకుంటున్నా. అయితే అప్పట్లో ఉంది కాబట్టి ఇప్పట్లో కూడా అదే ఉండే అవకాశం అయితే ఉన్నది. ఇక ఎగ్జామ్ ఎలా జరగబోతుంది అన్నది నేను అంటే అప్పట్లో విఆర్ఓ ఎగ్జామ్ ఎలా జరిగింది అనేది ఒక్కసారి మీకు చెప్తాను. అలాగనే ఉంటుందని నేను చెప్పట్లేదు, కాకపోతే మీ అవగాహన కోసం. ఒకవేళ ఇంటర్ Qualification ఇచ్చేటట్టయితే మాత్రం ఇదే పోస్ట్ ఇదే ప్యాటర్న్లో ఎగ్జామ్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే గ్రూప్ 3 లెవెల్, గ్రూప్ 2 లెవెల్ అంటే అది డిగ్రీ కాబట్టి. అయితే పోయినసారి మొత్తం కూడా ఎగ్జామ్ మొత్తం కూడా విఆర్ఓ పోస్టులకి జనరల్ నాలెడ్జీ అంటే సెక్రటేరియల్ ఎబిలిటీస్ రెండు కలిపి 150 ప్రశ్నలు 150 మార్కులకి ఈ ఎగ్జామ్ అనేది నడిచింది. మరి ఈసారి కూడా అలాగే నడవచ్చు. హిందీ తర్వాత హిందీ కాదు ఇంగ్లీషు, తర్వాత తెలుగు, తర్వాత ఉర్దూలో కూడా ఎగ్జామ్ అనేది నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఏమున్నాయి అంటే మొత్తం 150 ప్రశ్నలు, 150 అంటే జనరల్ నాలెడ్జీస్ ఎన్ని ఉన్నాయి, సెక్రటరియట్ ఎబిలిటీస్లు ఎన్ని ఉన్నాయి అంటే సెక్రటరియట్ ఎబిలిటీస్లో 170 70 60 నుంచి 70 మార్కులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మిగతా అన్నీ కూడా జీకే కింద కవర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం జీకేలో మనకి ఇక్కడ 9 టాపిక్స్ ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇందులో కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి international, national, regional current affairs, అలాగే రెండోది జనరల్ సైన్స్ అంటే నిత్య జీవితంలో సైన్స్ ఎలా ఉపయోగపడుతుంది అలాంటివి, తర్వాత పర్యావరణ అంశాలు, తర్వాత ప్రకృతి విపత్తుల మీద రెండో అంశము, తర్వాత మూడో అంశం వచ్చేసరికి జాగ్రఫీ అండ్ ఎకానమీ, ఈ ఇండియా అండ్ తెలంగాణకు సంబంధించి జాగ్రఫీ అను, తర్వాత ఆర్థిక అంశాలు ఎకానమీకి సంబంధించి ఆర్థిక శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది.
నెక్స్ట్ 4 భారత రాజ్యాంగము, రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వ పాలనకు సంబంధించి, తర్వాత పంచాయతీరాజ్ మెయిన్గా ఇది గ్రామీణాభివృద్ధికి సంబంధించిన అంశాలు కాబట్టి గ్రామీణ స్థాయిలో పోస్టు కాబట్టి పంచాయతీకి సంబంధించినటువంటివి, గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి పథకాలు కానీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనుల గురించి కానీ వాటి గురించి ప్రశ్నలు వస్తాయన్నమాట. ఇక ఐదవది వచ్చేసరికి ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటిది. అంటే మీరు పూర్వం మధ్యయుగంలో మొఘళ్ళ సామ్రాజ్యం కానీ అంతకుముందు ఉన్నటువంటి మన జనపదాలు, తర్వాత ఇవి ఉన్నాయి కదా సింధు నాగరికత, అవన్నీ చదువుకోకర్లేదు అనమాట. ఆధునిక భారతదేశ చరిత్ర చదువుకుంటే చాలు. అలాగే స్వతంత్ర పోరాటం మీద ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఆరోది వచ్చేసరికి తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి. ఏడోది వచ్చేసరికి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు, సాహిత్యం ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. అంటే లిటరేచర్కి సంబంధించి కానీ కళలకు సంబంధించి వారసత్వం ఇవన్నీ కవర్ అవుతాయి. ఇంకా 8 తెలంగాణ ప్రభుత్వ విధానాలకు సంబంధించినటువంటి పాలసీలు, మెయిన్ కాన్సన్ట్రేషను రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇంకా తొమ్మిదోది వచ్చేసరికి లింగ బడుగు బలహీన వర్గాలు సమస్యలు, బాల కార్మికులు కానీ లేకపోతే ఇలా మహిళల సమస్యలు, ఇలాంటివన్నీ కూడా వాటికి సంక్షేమ కార్యక్రమాలు, వాటి సమస్యలు, వాటి మీద మెయిన్గా తెలంగాణలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఆ ఫోకస్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక సెక్రటేరియల్ ఎబిలిటీస్లో ఏముంటాయి అంటే సెక్రటేరియల్ ఎబిలిటీస్లో మొత్తం 5 ఇదే అనేది ఇచ్చారు. 5లో ఏమేమి ఉన్నాయంటే ఒకటి ఫస్ట్ది 8th class స్టాండర్డ్లో బేసిక్ ఇంగ్లీష్ ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేసరికి mental ability verbal non verbal ఉంటుంది. మూడోది లాజికల్ రీజనింగ్ ఉంటుంది. 4 న్యూమరికల్ ఎబిలిటీస్ ఉంటుంది. 5 అర్థమెటికల్ ఎబిలిటీస్ అనేవి ఉంటాయి. ఇవి డీటెయిల్గా మళ్ళీ నేను ఒకవేళ అదే ప్యాటర్న్ కనుక నోటిఫికేషన్ కనుక రిలీజ్ అయితే మీరు తర్వాత మళ్ళీ నేను అన్ని డీటెయిల్గా ఇస్తాను, మీకు ఏం ప్రాబ్లమే లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బ్రీఫ్గా అసలు ఎలా ఉండొచ్చు అనే యాంగిల్లో మాత్రమే ఇస్తున్నా. ఇక ఎక్కువ శాతం ఇంటర్మీడియట్ ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. విలేజ్ లెవెల్ పోస్ట్ కాబట్టి ఇంటర్ లెవెల్ ఇస్తే బాగుంటుందని అంటున్నారు కాబట్టి ఇంటర్ ఇస్తే అవకాశం ఉంటే మాత్రం నేను చెప్పినటువంటి ప్యాటర్న్లోనే ఎగ్జామ్ జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ డిగ్రీ Qualification డిసైడ్ చేస్తే మాత్రం గ్రూప్ 3 మోడల్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. ఇలాగ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఇంటర్ క్వాలిఫై అయిన వారికి కేవలం కానిస్టేబుల్ పోస్టులు తప్ప వేరే ఛాన్స్ లేదు. అందుకే గతంలో ఇచ్చినట్టే ఇంటర్ అర్హతగా ప్రకటించాలని చెప్పేసి నిరుద్యోగుల నుంచి కూడా డిమాండ్ అనేది వస్తుంది. చూడాలి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. అయితే మనం గతంలో ఇచ్చినట్టే గతంలో మనం ఈ విఆర్ఓ పోస్టులు రిలీజ్ అయినప్పుడు, నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు Test Series నిర్వహించాము. అప్పట్లో అన్నీ ఒక్కసారి పెట్టండి, విఆర్ఓ, గ్రూప్ 4 అన్నీ మొత్తం రాశారు మనోళ్ళు. అలా Test Series నిర్వహించాము యాప్లో, తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో నిర్వహించాము. ఈసారి కూడా అలాంటిదే కండక్ట్ చేస్తాము. మీరందరూ 2018లో ఎలా ఉందో అంతకంటే మించి ఇప్పుడు మంచిగా ఎగ్జామ్స్ అనేవి నడుస్తున్నాయి కాబట్టి చాలామంది అప్పట్లో జాబ్ సంపాదించారు. జూనియర్ పంచాయతీ అధికారులకు కూడా చాలామంది జాబ్ సంపాదించారు. నాకు ఇప్పటికీ వాళ్ళు టచ్లో ఉన్నారు. పోలీసులు, కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐలు కానీ చాలామంది ఉన్నారు. ఇలా మనము జాబ్స్, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మనము ఇంకోటి ఏంటంటే ఈ Telegram link Telegram group ఒకటి పెట్టాము. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. దాని ఈ డిస్క్రిప్షన్లో నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో దాని లింక్ అనేది పెట్టాను. అందులో మీరు జాయిన్ అయ్యి ఆ లింకులో జాయిన్ అయితే, ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు బెనిఫిట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే గ్రూప్ 2 గ్రూప్ 3 రాస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు టెస్టులు నడుస్తున్నాయి. <coughs> సారీ, గ్రూప్ 2 లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. 250 రూపాయలకి 6 నెలలకి సరిపడా. ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ డైలీ టెస్టులు నడుస్తున్నాయి, మాక్ టెస్టులు ఉన్నాయి. ఎవరైనా ఉంటే అర్జెంటుగా జాయిన్ అయిపోండి. ఇంకా మారతానుంది, ఈ నెల 27 మారతాను, వచ్చే నెల నవంబర్ 10 కూడా మారతానుంది. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు గ్రూప్ 2లో గ్రూప్ 3 రెండు రాసేవాళ్ళు ఉంటారు ఎక్కువ మంది, కాబట్టి గ్రూప్ 2లోనే జాయిన్ అయ్యండి, అప్పుడు డబుల్ బెనిఫిట్ ఉంటుంది. ఇప్పటికే అప్పటికి రెండింటికి మనకు వస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో, ఎక్కువ మంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి సిఫార్సు చేసే అవకాశం ఉంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి చూడండి. మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thanks. Telangana exams YouTube ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే telangana exams plus యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ గ్రూప్లో మాత్రం కంపల్సరీగా జాయిన్ అవ్వండి. Thank you.